మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించి క్షామము, పశ్చాత్తాపము నుండి తండ్రి క్షమ గోరుచు పంపుము క్షేమము. ప్రభు నీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించి ధైర్యము.
మన సహోదరులు ఎవరైనా బాధలో ఉండేసి దేవుని యొద్ద ఎవరైనా బాధలో ఉంటే మనం ఏం చేస్తాము? దేవుని యొద్దకు తీసుకొచ్చి వాళ్ళ సమస్య పోవాలి అనేసి మనం ప్రయత్నం చేస్తాం. కానీ ఇక్కడ తోటి సహోదరుణ్ణి దేవుడు స్వస్థపరుస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తానికే ఆయన లేకుండా తీసేయాలి, మొత్తానికి ఆయన లేకుండా చేయాలి అనేసి ఆయన గురించి వీళ్ళు చేస్తున్నటువంటి ఆలోచన ఎవరు తెలుసుకున్నారంటే యేసుక్రీస్తు తెలుసుకున్నాడు. ఇక్కడ మనం ఒక్కొక్క రెఫరెన్స్లో ఒక్కొక్క ప్రాముఖ్యమైనటువంటి మీనింగ్స్ ఉంటాయి. ఏంటిదంటే ఆయన యొక్క దైవత్వం, యేసుక్రీస్తు నిజమైన అంటే యేసుక్రీస్తు ఆయన దేవుడు దైవత్వము అనడానికి మనం ఈ యొక్క రెఫరెన్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకనంటే ఒక మనిషి యొక్క తలంపులను, ఒక మనిషి యొక్క ఆలోచనలను, ఒక మనిషి యొక్క తలంపులు ఆ మనిషికే తెలుస్తాయి, దేవునికి తప్ప ఒక మనిషి యొక్క ఆలోచనలు తలంపులు వేరే ఎవ్వరు కూడా తెలుసుకోరండి. ఇదొకటి. 15వ వచనంలో చూస్తే 15వ వచనంలో యేసు ఆ సంగతి అంటే యేసుక్రీస్తుకు ఆ సంగతి అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ఆలోచన ఆయనకు తెలుసు. ఆయనకు తెలిసి కూడా దేవుడు ఏంటంటే మీరు నన్ను చంపడానికి ఆలోచిస్తున్నారా అనేసి యేసుక్రీస్తు అక్కడ తిరగవలేదు. లేదా వాళ్ళని వెంటనే వాళ్ళకి అంటే దేవునికి ఉన్నటువంటి శక్తి మనందరికీ తెలుసు. ఆయనకు ఒక దూతకే అంత శక్తి ఉంది అంటే 1,50,000 మందిని చంపగలిగినటువంటి శక్తి ఒక దూతకే ఉందంటే ఆయనకు ఉన్నటువంటి కెపాసిటీ సర్వ ప్రపంచాన్ని కలుగజేసినటువంటి దేవునికి శక్తి లేదా? ఆయన అక్కడ ఏదంటే అది చేయొచ్చు ఆ మనుషులని, కానీ అక్కడ చేయకుండా ఆ యొక్క ప్రదేశాన్ని వదిలిపెడతాడు. నిన్న దినాన మీకు ఒక రెఫరెన్స్ చెప్పాను. ఏంటిది? మనకి మత్తయి సువార్తలో 10వ అధ్యాయం 23 వచనంలో మీరు ఏ పట్టణంలోనైతే సువార్తను ప్రకటిస్తారో అక్కడ వ్యతిరేకత ఉంటే ఏం చేయాలి అంటే అక్కడ గొడవలు పెట్టుకోకూడదు, వాళ్ళతోని వాదించకుండా, ఆ వాదించి అక్కడ సమయాన్ని వృధా చేయకుండా మరలా మీరు ఏం చేయాలి, వేరొక పట్టణానికి వెళ్ళి సమయాన్ని వృధా చేయకుండా మీరు ఏం చేయాలి? యేసుక్రీస్తు చేసినటువంటి వర్క్ అదే. ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి ఆ యొక్క సమయాన్ని ఆయన ఎక్కడ కూడా వృధా చేయలేదు. ఒకవేళ ఇక్కడ యేసుక్రీస్తు వాళ్ళ యొక్క ఆలోచనలను గ్రహించి వాళ్ళతో పాటు గొడవ పెట్టుకోవడం ఆయన స్టార్ట్ చేసేది, ఆయన గొడవ పెట్టుకోవడం కనుక స్టార్ట్ చేస్తే అక్కడ సమయం వృధా అయిపోయేది. సో కాబట్టి ఆయన ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేసినట్టుగా మనకు కనిపించదు. ఒకవేళ అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేకపోతే వేరే ప్రదేశానికి వెళ్ళాలి, వేరే ప్రదేశంలో కూడా అనుకూలంగా లేకపోతే మళ్ళీ ఇంకొక ప్రదేశానికైనా వెళ్ళేసి మొత్తానికైతే సువార్త వర్క్ అనేది ఆగిపోకుండా అది కొనసాగాలి. అది మనము ఈ యొక్క రెఫరెన్స్ నుండి మనం కూడా ఒక చక్కని పాఠాన్ని నేర్చుకోవచ్చు. సో కాబట్టి మనం కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు మనం పోరాడాల్సింది దురాత్మ సమూహాలతో తప్ప మనుషులతో పోరాటాలు మనకు అవసరం లేదు, మనుషులతో గొడవలు అవసరం లేదు. మనం ఏం చేయాలంటే, ఒకవేళ మనం దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉండే ఆ ప్రదేశంలో మనకు వ్యతిరేకతగా అనిపించింది అనుకో, ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి సైలెంట్గా వేరే ప్రదేశానికి వెళ్ళడమే. మన వర్క్ ఏంటిది, మన వర్క్ ఏంటిది, మనం చేయడమే అంతే. కానీ ఆ తర్వాత దానికి ప్రతిఫలం దేవుడు చూసుకుంటాడు. సో కాబట్టి మనము కూడా ఏంటంటే ఈ యొక్క వచనం నుండి మనం కూడా నేర్చుకోవాల్సింది, ఎక్కడైనా మన సువార్త ప్రకటించినప్పుడు మనకు అక్కడ వ్యతిరేకత వస్తే మనం అక్కడ గొడవ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టేసి మరలా వేరొక ప్రదేశానికి వెళ్ళాలి. ఆయన నుండి మనం నేర్చుకునేది. ఓకేనా? 16వ వచనం కూడా చూడండి. ఆయన వారిని అందరినీ, యేసు ఆ యొక్క సంగతి తెలుసుకుని అచ్చట నుండి వెళ్ళిపోయెను. బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారినందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. ఇంకేంటిది, యేసుక్రీస్తు సువార్త గుంపులు గుంపులుగా ఎంత అంటే ఇక మొత్తం ఆ యొక్క ఊరు ఊరికే అక్కడ ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా వెంబడిస్తారు. ఎందుకు వెంబడిస్తారు అని అంటే ఆ వెంబడించిన వాళ్ళను కూడా మనం గమనించాలి. వెంబడిస్తున్నారు చాలామందిని, క్రీస్తుని వెంబడిస్తున్నారు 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 అనేసి మనం చెప్పుకోవడం కాదు. ఆ వెంబడించే వాళ్ళు కూడా దేనికి వెంబడిస్తున్నారు అని అంటే అవసరతల కోసం, అవసరాలకు తీర్చుకోవడం కొరకు. అంటే వాళ్ళు దేనికోసం, ఒకవేళ కృంటి వాళ్ళైతే కాళ్ళు రావడం కోసం, గ్రుడ్డి వాళ్ళైతే కళ్ళు రావడం కోసం, ఒకవేళ వాళ్ళకి ఇంకా ఏదైనా సమస్యలు రోగాలు ఉన్నాయనుకో రోగాలు పోవడం కొరకు. అటువంటి జనాలు ఇప్పుడు కూడా లేరా అంటే ఇప్పుడు కూడా ఉన్నారు. ఇప్పుడు క్రీస్తుని వెంబడించే వాళ్ళందరూ కూడా ఏంటిది, క్రీస్తుని మనం ఎందుకు వెంబడించాలి అని అంటే ఆయన కాడి మోయడం కొరకు మనం వెంబడించాలి. మన లాస్ట్ టాపిక్లో మనము కొన్ని వచనాలలో మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ వెంబడించే వాళ్ళలో కూడా కొంతమంది ఇటువంటి కోవకు చెందిన వాళ్ళు ఉన్నారు. క్రీస్తును ఆ కాలంలో వెంబడించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ క్రీస్తు కాడి మోసిన వాళ్ళు 12 మంది మాత్రమే. వెంబడించిన వాళ్ళు మాత్రము కొన్ని వేల మంది. కొన్ని వేల మంది ఎందుకు వచ్చారు క్రీస్తు దగ్గరికి అంటే వాళ్ళకున్నటువంటి రోగాలు పోవడం కొరకు, వాళ్ళకున్నటువంటి సమస్యలు తీరడం కొరకు. వాళ్ళకున్నటువంటి సమస్యలు తీరినాక అక్కడ జయజయలు పలిగేసి దేవునికి గొప్పగా స్తుతించారు. మరలా మర్చిపోయేసి మరలా వాళ్ళ జీవితాన్ని వాళ్ళే జీవించారు. కొంతమంది మాత్రము మర్చిపోకుండా ఊర్లో మొత్తం తిరిగి సువార్తను చెప్పారు, వాళ్ళు సేవకులుగా తయారయ్యారు. కానీ 12 మంది మాత్రము భారంగా క్రీస్తు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వాళ్ళు మాత్రము చాలా గొప్పగా పరిచయం చేశారు. కాబట్టి క్రీస్తును నీవు నేను వెంబడిస్తున్నామంటే మనము కూడా గమనించుకోవాలి, క్రీస్తును మనం ఎందుకు వెంబడిస్తున్నాం? క్రీస్తును వెంబడిస్తున్నామనంటే శరీర కార్యాలు తీరడం కొరకు మనం క్రీస్తును వెంబడిస్తున్నామా, లేక నిత్య జీవం కొరకు ఒక ఆత్మ రక్షణ కొరకు మనం క్రీస్తును వెంబడిస్తున్నామా అనేది మనకు మనముగా ఈ యొక్క రెఫరెన్స్ ద్వారా మన జీవితాలను పరీక్షించుకోవాలి.
క్రీస్తుని వెంబడిస్తున్నానంటే నాకు నా కుటుంబంలో ఏదో ఒక సమస్య తీరడం కొరకే, లేకపోతే నాకు ఏదో దొరుకుతుంది అనేసి నువ్వు క్రీస్తుని వెంబడిస్తే వెంబడించకపోయినా పర్లేదు. క్రీస్తు ఒక రోగం తగ్గాలి అని నువ్వు వెంబడిస్తే క్రీస్తుని వెంబడించాల్సినటువంటి అవసరం లేదు. హాస్పిటల్స్కి వెళ్ళినా రోగాలు పోతాయి. లేకపోతే నీకు ఇంకా ఏదైనా దొరుకుతుంది అని అంటే, ఏదైనా కావాలి అంటే క్రీస్తు దగ్గరికి వస్తే ఏదైనా దొరుకుతుంది, డబ్బు దొరుకుతుంది అనుకుంటే నువ్వు డబ్బుకు అంటే క్రీస్తు దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, పని చేసుకుంటే డబ్బులు దొరుకుతాయి. కాబట్టి శారీరకంగా ఏ దాని కొరకు నువ్వు ఆలోచించే ఆప్షన్ ఉంది. ఓకేనా? క్రీస్తుని వెంబడించడానికి ఒకటే ఒకటి కారణమే ఉండాలి. ఆ ఒక్క కారణం ఏంటంటే ఆయన కాడి మోయడానికి నీవు వెంబడించాలి. ఆయన కాడి నీవు మోసినప్పుడు మాత్రమే నీకు విశ్రాంతి దొరుకుతుంది. విశ్రాంతిలోనికి నువ్వు ప్రవేశించాలంటే ఆయన కాడి నీవు మోయాలి. ఆయన కాడి మోయడం కాదు, శరీర కార్యాల కోసం, శరీర క్రియల కొరకు ఒకవేళ నువ్వు క్రీస్తుని వెంబడిస్తే, వీళ్ళు కూడా దేనికోసం వెంబడించారంటే శరీర కార్యాల కోసం, శరీర అవసరతల కోసం క్రీస్తుని వెంబడించారు. వీళ్ళ గురించి మరలా బైబిల్ గ్రంథంలో ఎక్కడా రాయబడలేదు. నువ్వు క్రీస్తు కాడిని మోయడం కొరకు నువ్వు క్రీస్తుని వెంబడిస్తే నీ యొక్క పేరు తరతరాలు కూడా గుర్తుండిపోద్ది, అది మర్చిపోదు. ఈ యొక్క అంటే క్రీస్తుని వెంబడించిన వాళ్ళ యొక్క పేర్లు కూడా దేవుడు అక్కడ మెన్షన్ చేయలేదు. కానీ ఇప్పటి వరకు కూడా మనము ఆ 12 మంది శిష్యుల గురించి ఇప్పటికి కూడా మనం మాట్లాడుకుంటున్నాము. ఎందుకు అని అంటే వాళ్ళు ఆయన కాడి మోసారు కనుక వాళ్ళ గురించి మనం ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాం. కానీ మిగతా వెంబడించిన వాళ్ళందరూ కూడా ఆయనను వెంబడించినట్టు కాదండి. ఓకేనా? మనము కూడా మనం ఎలా ఉన్నాము అంటే ఈ యొక్క రెఫరెన్స్ ద్వారా మన జీవితాన్ని కనెక్ట్ చేసుకుంటే మనం క్రీస్తును వెంబడించేవారుగా ఉన్నామా లేకపోతే క్రీస్తు కాడి మోసేవారిగా ఉన్నామా అనేది మనకు మనముగా పరీక్షించుకోవాలి. ఓకేనా? ఇది 16వ వచనము. 17వ వచనం ఎవరైనా చదవండి అండి. ఇదిగో అంటే యేసుక్రీస్తుకు ఉన్నటువంటి అంటే లక్షణాలు, అంటే ఆయనకున్నటువంటి స్వభావం గురించి మనకి ఈ యొక్క అధ్యాయంలో చెప్పబడుతుంది. ఈ యొక్క అధ్యాయం నుండి కూడా సేవకులుగా ఎవరైతే ప్రతిష్ఠించబడ్డారో, ఇవేంజలిస్టులుగా ఎవరైతే మన గ్రూప్లో కానీ బాగా నార్మల్గా బయట ఎక్కడనైనా అంటే ఎవరైతే పరిచర్యలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ యొక్క దీనిలో ఈ యొక్క వచనాల నుండి ఒక చక్కని పాఠాన్ని నేర్చుకోవచ్చు. ఓకేనా? ఒకసారి చూడండి. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు. అంటే నార్మల్గా ఈ యొక్క రెఫరెన్స్ను మన జీవితాలు కొంతమంది సేవకులు కనెక్ట్ చేసుకుంటూ ఉంటారు. నేను అంటే ఏర్పరచుకుంటేనే, ఒక వ్యక్తిని దేవుడు ఎంపిక చేసుకుంటేనే అతడు వాక్యం చెప్పగలడు. లేకపోతే ఒక 10 మందిలో అతడు నిలబడ్డాడంటే అది దేవుని యొక్క ప్రణాళిక లేకుండా ఎవరు నిలబడరండి. ఒకటి గుర్తుంచుకోవాలి. అంటే కొంతమంది అంటే ఆలోచిస్తూ ఉంటారు, ఒక వ్యక్తి దేవుని యొక్క అంటే 10 మందికి వాక్యాన్ని బోధిస్తున్నాడు అని అంటే కారణం ఆయన యొక్క ప్రణాళిక వెనకాల ఉంటే తప్ప అతడు చేయలేడు. కానీ ఒకవేళ అది ప్రణాళిక ఉన్నా కూడా ఏంటంటే కొన్ని మిస్టేక్ జరుగుతూ ఉంటాయి, అవి జరగకుండా చూసుకోవాలి. ఓకేనా? చూడండి, నేను ఏర్పరచుకున్నవాడు నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనుపరచును. యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఫస్ట్ క్వాలిటీ ఏంటిది? న్యాయాన్ని చేసే దేవుడు. అక్కడ ఎవరు అని కాదు, అక్కడ ఎవరు ఉన్న మనము ఒకవేళ మనమే మనకు న్యాయపు తీర్పు ఒకవేళ మన ముందుకు వచ్చిందనుకోండి, మన ముందుకు వస్తే మనం ఏం చేస్తాం? ఒకవేళ వాళ్ళు మనకు దగ్గర వాళ్ళ అనుకోండి, మనకు దగ్గర వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అనుకోండి, మనకు తెలిసిన వాళ్ళైతే మనం ఒక విధంగా తీర్పు తీరుస్తాం. ఒకవేళ మనకు తెలియని వాళ్ళు అనుకోండి, ఒక విధంగా తీర్పు తీరుస్తూ ఉంటాం. సో కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఒక సేవకుడిగా నువ్వు ఒక సేవకుని యొక్క స్థానంలో నువ్వు నిలబడ్డప్పుడు, ఒక సేవకుని స్థానంలో నీవు ఉన్నప్పుడు, ఒక సేవకుడిగా దేవుడు నిన్ను ఎంపిక చేసుకున్నప్పుడు, ఒక 10 మందిని నీ చేతికి, 10 ఆత్మలను నీ చేతికి దేవుడు అప్పగించినప్పుడు నువ్వు ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలంటే న్యాయాన్ని నీవు కలిగి ఉండాలి. అన్యాయంగా నువ్వు ఒక సేవకుడుగా అన్యాయంగా ఎంత మాత్రం కూడా ఆ స్వభావము నీలో ఉండకూడదు. ఈ యొక్క వచనం నుండి మనం అదే నేర్చుకోవాలి. మరలా ఒకసారి చూడండి. అతడు అన్యజనులకు న్యాయమును కనుపరచును. ఎవరు? వాళ్ళు క్రీస్తును అంగీకరించిన వాళ్ళైనా, క్రీస్తును అంగీకరించని వాళ్ళు అయినా, వాళ్ళు అన్యజనులైనా లేకపోతే క్రీస్తును అంగీకరించిన వాళ్ళైనా, అది ఎవరైనా కూడా నీ యొక్క తీర్పు, నీ యొక్క మాట విధానం ఎలా ఉండాలంటే న్యాయపూరితంగా ఉండాలి. అన్యాయం చేయకూడదు. అంటే ఒక వ్యక్తి నీకు దగ్గరైనా, లేదా నీ చుట్టాలైనా, నీ బంధువులైనా, నీ యొక్క మాట అక్కడ ఎలా ఉండాలి అని అంటే న్యాయపూరితంగానే అక్కడ ఉండాలి. అదే మనము ఒక సేవకుడికి ఉండాల్సిన క్రీస్తులో ఉన్నటువంటి, క్రీస్తుకు ఇచ్చినటువంటి ఆ రెఫరెన్స్ను మన జీవితాన్ని కనెక్ట్ చేసుకోవడం కాదు, ఆయనలో ఉన్నటువంటి గుణ లక్షణాలు మనలో ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ లేకపోతే ఈరోజు మనం అవన్నీ కూడా మన జీవితానికి అప్లై చేసుకోవాలి. రెండవ వచనం కూడా చూడండి. అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. ఏంటంట? అతడు కేకలు వేయడు. క్రీస్తు ఒక సేవకుడుగా క్రీస్తు ఈ లోకంలో శరీరాన్ని ధరించుకొని, దైవమే శరీరాన్ని ధరించుకొని పరిచర్య చేసినప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ లక్షణాలు మనలో లేకపోతే మనం సేవకులుగా ఎలా పిలువబడతామండి? నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. నలిగిన రెల్లును అంటే ఇంకా ఒక ఏజ్డ్ పర్సన్, ఒక ముసలైన అయిపోయింది అనుకోండి, అతడు కాళ్ళు చేతులు పడిపోయాయి అనుకోండి, అతడు ముసలైన అయిపోయిండు కదా, ఇంకా ఆయనను బాగు చేస్తాను ఏమొస్తుంది, ఇంకా ఆయన జీవితము ఒక కొద్ది దినాలే ఉంది కదా అనేసి ఆయన ఊరుకునేటువంటి నలిగిపోయిండు కదా. లేకపోతే అతడు ఈ లోకపరంగా మనుషులు ఎలా చూస్తారంటే, ఈ లోకపరంగా ఒక మనిషిని ఇంకొక మనిషి గమనించేది శరీరకంగా, అర్థమవుతుందా? ఒక మనిషిని ఇంకొక మనిషి లోకపరంగా ఎలా గమనిస్తారంటే వారి యొక్క ఆకారాన్ని చూస్తారు. అంటే వాళ్ళు అందంగా ఉంటే వాళ్ళకు ప్రయారిటీ ఒక విధంగా ఇస్తారు. ఒకవేళ వాళ్ళు అందంగా లేరనుకోండి, వాళ్ళు అవిటి వాళ్ళు అనుకోండి, లేకపోతే వాళ్ళ యొక్క శారీరక పరిస్థితులు బాగా లేవనుకోండి, అలా చూస్తారు. కానీ నలిగిన రెల్లును ఇంకా నలగగొట్టే దేవుడు కాదు. ఆయనే ముసలివాడే కదా, ఆయనకు ఒకవేళ ఆయనకు కాళ్ళని చేతులను ఇస్తే ప్రయోజనం ఏంటి? కొద్ది దినాలైతే ఆయన మరణిస్తాడు కదా, ఆయనకు ఎందుకు ఇవ్వాలి అనేటువంటి స్వభావం ఆయనది కాదు. ఆయనది ఎలాంటి స్వభావం అంటే నలిగిన రెల్లును ఇంకా నలిచేటువంటి దేవుడు కాదు. పరంగా ధర్మశాస్త్ర ప్రకారంగా చూస్తే వ్యభిచారము చేస్తూ ఉండగా ఒక స్త్రీ పట్టబడితే ఆ స్త్రీని రాళ్లతో కొట్టి చంపేయాలి.
అది వాళ్ళ అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా అది ఒక ఆజ్ఞ. కానీ అటువంటి అంటే ఆల్రెడీ ఆమె నలిగిపోయింది, అంటే ఆమె ఏ పరిస్థితుల వల్ల ఆ తప్పు చేసిందో తెలియదు. కానీ ఎటువంటి పాపినైనా క్షమించడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చింది దేనికోసం? ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ కోసం కాదు, లేకపోతే పాపం లేకుండా ఉన్న వాళ్ళ కోసం కాదు. కానీ దేవుడు అక్కడ చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే ఆమె పాపాలు, ఆమె సమస్తమైనటువంటి పాపాలను ఆయన క్షమించాడు. ఆయన క్షమించేసి ఆమె ద్వారానే ఇంకా అనేకులకు ఏంటంటే సువార్తను, ఒక నలిగిపోయినటువంటి జీవితాన్ని, ఒక నలిగి పాపపు స్థితిలో ఉన్నటువంటి జీవితాన్ని బయటికి తీసుకొచ్చి తన యొక్క పరిచర్యలో ఆ యొక్క నలిగిపోయినటువంటి రెల్లును వాడుకునే దేవుడు, ఆ యొక్క ఎందుకు పనికిరానటువంటి జీవితాన్ని వాడుకునే దేవుడు. అది ఏంటంటే మనుషులు ఎలా చూస్తారు? మనుషులు ఎలా చూస్తారు అంటే మనుషులు చూసేది బాహ్యంగా మాత్రమే. ఒకవేళ వాళ్ళకు బయటికి మంచిగా మాట్లాడితే బయటికి మంచిగా మాట్లాడే మాటను బట్టి లేకపోతే అలానే చూస్తారు. దేవుడికి మనిషికి తేడా ఏంటంటే ఆయన హృదయం అంతరంగముల లోపల ఏమి ఆలోచనలు ఉన్నాయి అవి గమనించే దేవుడు. మనిషి మాత్రం ఏం చేస్తాడంటే పై పై మాటలు, పై పై ఆలోచనలు, పై పై రూపాన్ని మాత్రమే చూస్తారు. నలిగిన రెల్లునే ఇంకా నలగగొట్టే దేవుడు కాదు. ఒకవేళ నువ్వు ఏ పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఏంటంటే పడిపోయిన స్థితిలో ఉన్నా, నువ్వెంతటి ఘోర పాపినైనా కూడా ఆయన క్షమించి నిన్ను వాడుకునే దేవుడు. ఆయన క్రీస్తులో ఉన్నటువంటి స్వభావం ఇది. ఒక సేవకుడిలో ఉన్నటువంటి స్వభావం, ఈ యొక్క స్వభావం లేకపోతే సువార్త పరిచర్య చేసి కూడా వేస్ట్ అండి. ఎందుకంటే ఒక సేవకుడిలో ఉండాల్సినటువంటి లక్షణాలు ఇదే. వాళ్ళు ఎంత పాపి అయినా సరే, వాళ్ళు ఎలా ఉన్నా సరే, వాళ్ళ ఆకారం మంచిగా లేకపోయినా సరే, వాళ్ళు ఎంత భయంకరంగా ఉన్నా సరే, వాళ్ళని మనం ఏం చేయాలంటే ప్రేమించాలి. ఆయన మనకు నేర్పించినటువంటి పాఠం ఇదే. ఆయన వాళ్ళని ప్రేమించాలి. వాళ్ళు ఎంత పాపులైనా సరే, వాళ్ళు ఎంత తప్పనే చేయని, వాళ్ళ పూర్వ స్థితి, వాళ్ళ యొక్క పాత స్థితి ఎలానైనా ఉండని, కానీ వాళ్ళను ప్రేమించాలి, వాళ్ళని హత్తుకోవాలి, వాళ్ళని క్షమించాలి. అది సేవకునికి ఉండాల్సినటువంటి లక్షణాలు. మూడవ వచనంలో మకమకలాడుచున్న జనపనార పత్తిని ఆర్పడు, అతడు సత్యము అనుసరించి న్యాయము కనపరచును. ఇంకా ఆరిపోతుంది కదా దీపం అనే స్థితిలో ఉందనుకోండి, ఇక ఇది ఎందుకు లేదు, దాంట్లో నూనె లేదు కానీ దాన్ని ఆర్పే దేవుడు కాదు. ఒకవేళ మరణ స్థితిలో ఉన్నా కూడా ఆయన లేపి బ్రతికించి వాళ్ళని వాడుకునేటువంటి దేవుడు. అటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన ఏంటంటే వెలివేసే దేవుడు కాదని, లేకపోతే వాళ్ళని త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి క్రీస్తు నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి గుణ లక్షణాలు ఇవి. మనము కూడా ఇది ఏంటంటే ఈ యొక్క గుణం సేవకుల్లో ఉండాలి. అంటే ఒక గురుడ్డివాడు చూడడము, ఒక మూగవాడు మాట్లాడడము సామాన్యమైనటువంటి వ్యక్తులు చేసే ఈ పనులేనా? ఈ విచారణ అంటే అక్కడికి వెళ్తే నేను స్వస్థత పొందుతానేమో అనేటువంటి ఆ విచారణే దేవుడు తట్టుకోలేకపోయాడు. అలాంటిది డైరెక్ట్ దేవుణ్ణే నువ్వు బయలుజేబులు అంటే ఒక దయ్యాలకి నువ్వు అధిపతివి అండ్ ఒక దయ్యం యొక్క అధికారం వలన నువ్వు దయ్యాలను వెళ్ళగొడుచున్నావని దేవుణ్ణి డైరెక్ట్ జస్ట్ ఒక రాజు ఆ యొక్క దేవత యొక్క జస్ట్ దాని గురించి ఆలోచిస్తేనే దేవుడు అక్కడ తట్టుకోలేకపోయిండు. అటువంటిది డైరెక్ట్ దేవుణ్ణే నువ్వు దయ్యముల యొక్క అధిపతివి అంటే దయ్యాలకే నువ్వు అధిపతివి, ఆ దయ్యాల యొక్క అధికారం వల్లనే నువ్వు ఏంటంటే దయ్యాలను వెళ్ళగొడుతున్నావంటే లాజికల్గా దేవుడు కింద సమాధానం ఇస్తాడు. ఏమనంటే దయ్యాలకు అధిపతి ఓకే, యేసుక్రీస్తు దయ్యాలకు అధిపతి అనుకోండి. ఒక దయ్యాలకు అధిపతి ఏం చేస్తాడు? ఒక దయ్యము ఒక మనిషిలో పట్టేసి ఆ మనిషి యొక్క జీవితాన్ని పాడు చేస్తూ ఉంటే అధిపతి ఏం చేయాలి? ఇంకా 10 మంది మనుషులను పట్టి నువ్వు వాళ్ళని కూడా పాడు చేయని ఎంకరేజ్ చేస్తాడు. అర్థమవుతుందా? లాజికల్ ఆయన చెప్పేటువంటి సమాధానానికి వాళ్ళు తట్టుకోలేక ఆ యేసుక్రీస్తుని దూషించడం బంద్ చేసి పరిశుద్ధాత్మను దూషిస్తూ ఉంటారు. మరలా ఇంకా పెద్ద శిక్ష తెచ్చుకుంటారు. ఎందుకంటే పరిశుద్ధాత్మను దూషించిన వానికి పాప క్షమాపణ లేదు. ఒక దయ్యాలకి అధిపతి అయితే ఆ దయ్యాలకు అధిపతి ఏం చేయాలి? ఇంకొక దయ్యం ఒక మనిషిని పట్టి పాడు చేస్తూ ఉంటే ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా 10 మంది మనుషులను పట్టి ఇంకా 10 మందిని నువ్వు పాడు చెయ్యి, మన రాజ్యాన్ని ఇంకా మనం విస్తరింప చేసుకోవాలి. అసలే దయ్యం సమయం లేదురా బాబు, దానికి సమయం లేక అది ఎవరిని మిరింగుదునా, ఎవరిని పాడు చేద్దునా, ఎవరిని పాపంలో పడేద్దునా, ఎవరి యొక్క జీవితాన్ని నేను పాడు చేయాలి అనేసి అది ఆ యొక్క సింహంలాగా, కొదమ సింహంలాగా అది ఎదురు చూస్తూ ఉంటే అధిపతి ఏం చేస్తాడు? ఇంకా ఎంకరేజ్ చేస్తాడు. ఇంకా 10 మంది మనుషులను మీరు పట్టండి, మన రాజ్యాన్ని ఇంకా విస్తరింప చేసుకుందామని ఎంకరేజ్ చేస్తాడు. కానీ అక్కడ వెళ్ళగొడతాడా? ఒక మనిషిలో ఉన్నటువంటి దయ్యాన్ని అధిపతి వెళ్ళగొడతాడంటే వెళ్ళగొట్టడు. అందుకే దేవుడు కింద సమాధానం ఇస్తాడు. ఒకసారి చూడండి. పరిసయ్యులు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూల వలనే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరి ఒకని వలన కాదనిరి. ఆయన వారి తలంపులను ఎరిగి వారితో ఇట్లను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును, తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలవదు. తనకు తానే విరోధంగా ఇప్పుడు దయ్యాలకు అధిపతి యేసు ప్రభు అయితే ఆయన దయ్యం పట్టి ఆయన వెళ్ళగొడతా ఉంటే ఆ దయ్యాలు ఎందుకు పోతే? వాళ్ళు వాళ్ళు ఒకటేనే, వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు విస్తరింపజేసుకోవడం కోసం ట్రై చేస్తారు. అందుకే దేవుడు ఏం చేశాడు? తనకు తానుకే వేరైన అంటే వేరుపడినటువంటి పట్టణమే అసలు దాని యొక్క రాజ్యం నిలుస్తుంది, ఇంకా నిలవదు. సో కాబట్టి ఆ సమాధానం చెప్పగానే వాళ్ళకు కలిబిలి అయిపోయిన. ఎందుకంటే ఆయన సమాధానం అంత చక్కగా ఉంది. ఒకవేళ యేసుకు కింద ఇంకో మాట చెప్తాడు, ఒకవేళ సరే ఓకే నేను దయ్యాల అధిపతి వల్ల నేను వెళ్ళగొడుతున్నాను, మరి మీ కుమారులు ఇంకా వాళ్ళు ఎక్కువగా దావీదు గారిని వాళ్ళు ఎక్కువగా అంటే నమ్ముతారు కదా, దావీదు గారు అంటే వాళ్ళకి ఎక్కువగా ఇష్టము. మరి దావీదు గారు ప్రార్థన చేసినప్పుడు కూడా వెళ్ళిపోయాయి, మరి అదేంటి ఆయన కూడా దయ్యాలకు అధిపతి వల్లనే చేశాడా అనే విధంగా మనకు కింద మాట్లాడతాడు. ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి రేపు చూసుకుందాము. సో కాబట్టి 24 వచ్చిన వరకు చాలు, 25 నుండి మరలా రేపు కంటిన్యూ చేసుకుందాము. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయను గాక. మిగతా సెక్షన్ సిస్టర్.